దేవునికి స్తోత్రాలు. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. ఈ ఉదయకాల సమయంలో యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం చదువుకుందాం. దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఉదయకాల సమయంలో దేవాది దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, దేవునికి లోబడి ఉండుడి. మనం దేవుడికి లోబడి ఉన్నప్పుడు అంటండి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. ముందు ఏం చేయాలండి? మనము దేవునికి విధేయత కలిగి ఉండాలి, దేవుడికి లోబడి ఉండాలి. దేవుని మాటకి అవిధేయత చూపించకూడదు, కానీ విధేయత చూపించాలి. అలాగా మనము దేవుని యందు మనము ఆయనకి లోబడినప్పుడు, ఆయన కట్టడలన్నిటిని మనం అనుసరించి నడుచుకుంటున్నప్పుడు అపవాదిని ఎదిరించే శక్తి దేవాది దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మనకు అనుగ్రహించినప్పుడు వాడు ఎక్కడి నుంచి పారిపోతాడంటండి? మన ఎదుటి నుండి పారిపోతాడంట. మనకున్న అనేకమైన ఇబ్బందుల నుంచి, అనేకమైన శ్రమల నుంచి కూడా మనము సంపూర్ణమైన విడుదల పొందుతామని దేవాది దేవుడు ఉదయకాల సమయంలో మనతో మాట్లాడుతున్నారు. ఇహలోక సంబంధమైందే కదండి అపవాది కలిగించే ప్రతి ఆశ, నేత్రాశ, శరీరాశ, జీవపుటంబము, ఇహలోక సంబంధమైన ప్రతి ఆశ కూడా ఎవరి వల్ల కలుగుతుంది? ఈ శరీరానికి సాతాను వల్లే. అది ఈ శరీరానికి కావలసిన సుఖభోగాలు కానీ, ఆనందాలు కానీ, సంతోషం కానీ, ఇహలోక సంబంధమైన ప్రతి అవసరత కూడా ఇహలోకంలోనే కలిసిపోతుంది. మన శరీరం, మన ప్రాణము మన శరీరం నుంచి వేరైపోయినప్పుడు ఈ శరీరము పొందుకున్న సుఖభోగాలన్నీ కూడా ఈ మట్టిలోనే కలిసిపోతాయి. అంతేనా? మనతో ఏదీ రాదు. అందుకనే ఇహలోక సంబంధమైన శరీరాశలు, నేత్రాశ, జీవకుటుంబం అనే ప్రతి కోరికల్ని మనము చంపుకున్నప్పుడు, మనం ఎదిరించినప్పుడు దేవాది దేవుడు ఆయన కృపతో మనల్ని నింపుతానని వాగ్దానం చేస్తున్నారండి. అలాగే పై వచనాల్లో చూసుకుంటే గనక మనము ఇహలోక సంబంధమైన ఆ శరీరంలో ఉన్న ప్రతి అవయవము కోరుకునే ఆశల నిమిత్తమే కదా యుద్ధాలు చేస్తున్నారు అని దేవాదేవుడు మాట్లాడుతున్నాడు. అవును కదండి. మనము ఏదైనా సంపాదించుకోవాలంటే ఇహలోక పరంగానే ఈ శరీరానికి ఒక సంతోషం ఇవ్వడానికి కానీ, అలాగే ఉండడానికి చక్కని నివాసం, మనకు తినడానికి ఆహ్లాదకరమైన మంచి మంచి పదార్థాలు అని వీటి కోసం కదండి మనం అంత ప్రయాసపడేది. ఉదయకాల సమయం నుంచి రాత్రి పడుకునేంతవరకు కూడా మన ప్రయాస అంతా మన సుఖభోగాల కోసమే. మన ఒక ఉన్నత స్థితిలో ఉండాలి, ఇహలోకంలోనే మనము ఆస్తులు సంపాదించుకోవాలి, ఐశ్వర్యం సంపాదించుకోవాలి అన్న తపనతోనే మనం అందరము జీవిస్తున్నాము. కానీ దేవాది దేవుడు దీంతోనే మీరు జీవిస్తే కనుక నా కృప మీకుండదు. ఇది కింద ఇంకా వచనాలు దేవాదేవుడు చెప్తున్నారు, నేను గొప్పవారి దగ్గర తీసుకుని పేదవారికి ఇస్తానని దేవాది దేవుడు మాట్లాడుతున్నారండి. అవును కదండి. మరి మనము ఎంత తగ్గించుకుని ఉన్నప్పుడు దేవాది దేవుడు మనల్ని కూడా అలాగే కనికరిస్తాడండి. అందుకే మనం ఎప్పుడు కూడా ఆయన మాటకి విధేయత చూపిస్తూ ఆయన మాటకి మనం లోబడి ఉన్నప్పుడు మనల్ని ఆయన హెచ్చిస్తాడు. అంతేగాని మనము అహంకారులు కానీ మనం ఆయన దగ్గర ఉన్నామనుకోండి, మనము మన ప్రవర్తన వల్ల ఆయనకి చాలా కోపం పుట్టించేవారు ఉన్నామనుకో, మన అహంకారము మనకి దీన మనసు లేని స్థితిలో మనం ఉంటే గనక ఆయన మనల్ని విడిచి వెళ్ళిపోతానని చెప్తున్నారండి. అలాగే దీనులకి కృప అనుగ్రహిస్తానని దేవాది దేవుడు సెలవిస్తున్నాడండి. అలాగని లేఖనాల్లో కూడా రాసి ఉంచానని చెప్తున్నారు. అవును కదండి, మనందరికీ తెలుసు మనము దయగలగిన మనసుతో మనం ఉండాలి, దీనుల పట్ల మనం కరుణ చూపించాలి, దరిద్రుల్ని మనం ఆదుకోవాలి, దిక్కులేని పిల్లల్ని మనం ఆదరించాలని, వెధవరాలని మనము కనికరించి వారికి మనము చేతనైన సహాయం చేయాలని అన్నీ తెలుసు. కానీ మనకు అంతటి మనమే సంపాదించుకుంటూ మనకు మనమే ఏదో ఏదో ఉన్నత స్థితిలో ఉండాలని ఆశ కలిగి మనము సాతాని క్రియలకి దగ్గరగా అయిపోతూ ఉంటాము. కానీ సాతానికి మనం దగ్గర కాకుండా ఆ వాడిని ఎదిరించినప్పుడు వాడు మన నుంచి పారిపోతాడని దేవాది దేవుడు సెలవిస్తున్నాడు. ఎందుకంటే ఆయన కృప మనకు తోడుగా ఉంటుంది కాబట్టి మనం ఎటువంటి శక్తులనైనా ఎదుర్కొనే శక్తి దేవాది దేవుడు ఇస్తారు. మనము ఆయన యందు సంపూర్ణమైన మారు మనసు కలిగి సంపూర్ణమైన విశ్వాసంలో మనం ఆయనతో ఉన్నప్పుడు మన పట్ల ఆయన గొప్ప కార్యం చేస్తానని దేవాది దేవుడు మనతో మాట్లాడుతున్నారండి. మరి మనం అంటండి రెండు మనసులు కలిగి ఉండకూడదంటే ఇంకా కింద వచనాల్లో చూస్తే కనుక దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. పాపులారా మీ చేతులను శుభ్రము చేసుకొనుడి, ద్విమనస్కులారా మీ హృదయములను పరిశుద్ధపరచుకొనుడి. చూసారండి, మనము ఆయన యొద్దకు వెళ్తే కనుక ఆయన మన యొద్దకు వస్తారండి. మనము ముందు ఆయనకి మన హృదయాన్ని ఇవ్వాలి, అప్పుడు మన హృదయంలోకి ఆయన వస్తారు. అంతేగాని మన హృదయం అంతా చెడు తలంపులతో, చెడు ఆలోచనలతోని, ఇహలోక సంబంధమైన కోరికలతో మనం జీవిస్తున్నాం అనుకోండి, దేవాది దేవుడు రాడండి. ఒక మురుకు గుంట దగ్గరికి మనం వెళ్ళలేం కదండి. ఒక డ్రైనేజీ ఉందనుకోండి, ఆ డ్రైనేజీ నిండా చెత్త చెదారం వచ్చి కుళ్ళుకొంపు వచ్చింది అనుకోండి, మనం అక్కడికి వెళ్ళలేం, అవునా కదండి. అది శుభ్రంగా చేసేసినప్పుడు తెల్లని నీళ్ళు వెళ్తూ ఉంటాయి చూడండి, అప్పుడు మనం అటు ప్రయాణించినా మనకి ఎటువంటి చెడు వాసన రాదు కాబట్టి మనం ఆ ద్రోవని ఎలగలం. అలాగే మన హృదయంలో కూడా చెడు ఆలోచనలు, చెడు తలంపులు, చెడు అంతా మనం నింపుకున్నప్పుడు పరిశుద్ధమైన దేవాది దేవుడు ఆత్మ మనలోకి నివసింపలేదండి. మన ఆత్మను కూడా మనం దుఃఖపరిచేవారుగా ఉంటాము. అందుకనే మనం సమస్తాన్ని అటువంటి పాపపు క్రియలన్నింటినీ కూడా మనం తొలగించుకున్నప్పుడు ఆయన మనతో ఉంటాడంట, మనలో జీవిస్తానని ఆయన సెలవిస్తున్నారండి. అలాగే ద్విమనస్కులారా మీ హృదయములను పరిశుద్ధపరచుకొనుడి. మనము రెండు మనస్సులతో ఉంటామండి. ఒక దేవుడి వైపు ఉంటాము, కొన్ని సాతాను క్రియల వైపు కూడా మనం చేస్తూ ఉంటాము. కానీ మనం అలా ఉండకుండా ఆయన ఏమైతే చెప్పాడో ఆ మాటలకి మనము కట్టబడి ఉండాలి. ఆయన మాటలకి మనము లోబడి ఉండాలి. ఆయన మాటల్ని మనము నెరవేర్చేవారిగా ఉన్నప్పుడే ఆయన కృప మనకి సమృద్ధిగా దయచేస్తానని ఈ ఉదయకాల సమయంలో నీతోనూ మాతోనూ కూడా అందరితోనూ మాట్లాడుతున్నాడు. మరి ప్రతి దినము కూడా ఆయన మాటకి విధేయత కలిగి ఆయనకు లోబడి ఉందామా? ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్. Praise the Lord.